2011 సంవత్సరంలో కాలువ పోయింది. కాలువ పోతే అందులో కొంత అమౌంట్ ఇచ్చారు. ఇస్తే మాకు నష్టపరిహారం పూర్తిగా ఇవ్వలేదని, దాన్ని సరిపోయే నష్టపరిహారం ఇవ్వాలని జిల్లా కోర్టును ఆశ్రయించాం. జిల్లా కోర్టును ఆశ్రయిస్తే జిల్లా కోర్టు మాకు పైసలు ఎక్కువ చేసి ఇవ్వమని చెప్పింది. చెప్తే వాళ్ళు ఆర్డీఓ కోర్టు వాళ్ళు హైకోర్టుకు అప్పీల్ పోయారు. అప్పీల్ పోతే హైకోర్టు ఎక్కువ ఇవ్వమని చెప్పింది, కాంపెన్సేషన్ ఎక్కువ ఇవ్వమని చెప్పింది. చెప్తే వాళ్ళు ఇవ్వకుండా జాప్యం చేస్తామంటే 2024లో మహబూబాబాద్ జిల్లా కోర్టులో ఈపీ వేసినాం. ఈపీ వేస్తే కోర్టు ఉత్తర్వుల న్యాయమూర్తి, జిల్లా న్యాయమూర్తి ఉత్తర్వుల మేరకు ఆర్డీఓ కోర్టు జప్తు చేయమని వాళ్ళు చెప్పారు. ఈరోజు వాళ్ళ ఆస్తులు జప్తు చేశారు.